టీచర్స్తో పిల్లలతో సర్వేపల్లికి రావడం జరిగింది. ఇప్పుడు మన బడి మన భవిష్యత్తు ఈ కార్యక్రమం. ఇప్పుడు టోటల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎడ్యుకేషన్ సంబంధించి విద్యాశాఖకి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అట్లే స్కిల్ డెవలప్మెంట్ కూడా కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు మొత్తం మీద బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఆ మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పేర్లు పెట్టాం. అంతకుముందు అంతా వైఎస్ జగనన్న పేర్లే కదా, ఆయన పేర్లే దేనికైనా, రైతులకైనా, రాళ్ల మీదైనా, పాస్బుక్ల మీదైనా, స్కూళ్ళ మీదైనా. అటు కాకుండా దేశంలో ప్రపంచంలో పేరుగాంచిన వాళ్ళు, పేరు ప్రతిష్టలు ఉండే వాళ్ళ పేర్లు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ కార్యక్రమానికి కూడా పేరు మార్చడం జరిగింది. దీన్ని కూడా నాడు నేడు అని చెప్పి రేపు అనేది లేకుండా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అక్కడ చూసాం, మనుబోలు డెబ్బై మూడు లక్షల రూపాయల స్కూల్ రిపేర్లు అని చెప్పి పది శాతం ఖర్చు పెట్టి తినేసేసారు. అంటే రేపు అనేది లేకుండా చేశారు. దానికి కూడా పేరు మార్చాము, మనబడి మన భవిష్యత్ అని పేరు మార్చడం జరిగింది. ఇక్కడ సర్వేపల్లి ఇక్కడ హాస్టల్కి పదకొండు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు, సర్వేపల్లిలో హాస్టల్కి పదకొండు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు శాంక్షన్ చేశాం. నిడిగుంటపాలెంలో నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు శాంక్షన్ చేశాం. అట్లే మొత్తము సర్వేపల్లి నియోజకవర్గంలో హాస్టల్స్ కోసం ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది బాల వీరాంజనేయ స్వామి గారు నాకు లెటర్ పం లెటర్ రూపంలో నాకు పంపించడం జరిగింది. ఇది మంత్రి గారు రాసిన లేఖ, కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నామని మన నియోజకవర్గంలో సాంఘిక సంక్షేమ శాఖకి సంబంధించి. ఇక్కడ ఏంటంటే మరమ్మతులకి ఇక్కడ పక్కన నా ఈ హై స్కూల్ ఉంది సర్వేపల్లిలో. ఆ ఫోర్ ఏకర్స్లో ఈ ప్లే గ్రౌండ్కి వాటికి వాడుకోవటం, ప్లస్ జూనియర్ కాలేజీ పెట్టాలనే ఒక ప్రతిపాదన ఉండింది. దాన్ని మళ్ళీ తిరిగి ఆ జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసేదానికి నేను కృషి చేస్తాను. పిల్లలు అడిగిన వైఫై కనెక్షన్ కావాలని చెప్పి అడిగారు వీళ్ళు టీచర్స్ టీచర్స్ అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పాను. వాళ్ళకి ఒక డైనింగ్ హాల్, పిల్లలకి డైనింగ్ హాల్ కావాలని చెప్పి చెప్పారు. దాన్ని కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇంకోటి కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఒక డయాస్ కావాలన్నారు. అది ఎక్కడ ఏర్పాటు చేయాలో చూసేసి దాన్ని కూడా డెఫినెట్గా శాంక్షన్ చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈరోజు లోకేష్ బాబు గారి ఆ శాఖ ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పుంతలు తొక్కుతుంది. పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగిన శక్తి సామర్థ్యాలు లోకేష్ బాబుకి ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేస్తాను.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు: లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number six two eight double one eight one five six zero, nine triple six triple eight nine eight zero.